మనం ఇక్కడికి చేర్చబడటమే మన జీవితంలో ఒక అద్భుతం ప్రియులారా. ఇక్కడ చేర్చబడిన తర్వాత కూడా ప్రియులారా మన జీవితంలో మార్పు లేకపోతే, మారు మనస్సు అనుభవం లేకపోతే, దేవుని గురించిన భయభక్తులు లేకపోతే, ప్రియులారా సరైన ప్రార్థనా జీవితం లేకపోతే, ప్రియులారా నీకు తెలుసు నువ్వు గట్టి గింజవో లేకపోతే నువ్వు గురుగువో, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసు, నువ్వు ఎటు నడుస్తున్నావో నీకు తెలుసు. ఒకప్పుడు నీ ఆత్మీయ జీవితం నీకు తెలుసు, ఇప్పుడున్నటువంటి నీ ఆత్మీయ జీవితం తెలుసు. పరిశుద్ధులు ఎవరో తెలుసు, అపవిత్రులు ఎవరో నీకు తెలుసు. మనం ఎవరం ఈ రోజుల్లో అంత పిచ్చోళ్ళం కాదు. వాక్యం వింటున్నాం, చదువుతున్నాం, అన్ని గ్రహిస్తున్నాం. కాబట్టి ప్రభువు రాకడ దినాల్లో ప్రియులారా ఇది మనకేం నేర్పిస్తుంది అంటే చివరికి తీర్పు దినం అనేది ఒకటి ఉంది. చెప్పండి, తీర్పు దినం అనేది ఒకటి ఉంది. ఆ తీర్పు దినం ప్రియులారా గోధుమలన్నీ కూడా భద్రపరచబడతాయి, గురుగంతా కూడా ఏం చేయబడుతుంది? ఆరని అగ్ని చేత కాల్చబడుతుంది. నేనంటాను, ఇంత భక్తి చేసి ఇన్ని సంవత్సరాలు సంఘాలలో బ్రతికి ప్రియులారా పాటలు పాడి బైబిల్ చదివి బల్లారాధన తీసుకొని అనేకులకు యేసే దేవుడని సాక్ష్యం ఇచ్చి చివరికి నువ్వు ఒక పొట్టు వలె కాల్చబడతావేమో. బీ కేర్, జాగ్రత్త. ప్రస్తుతం అంతా కూడా ముఖస్థుతి చేసే దినాలలో మనం ఉన్నాం. నీ దగ్గర ఏం భక్తి లేదు, అయినా కూడా ఎదుటి వాళ్ళు నీ మంచితనం కొరకు నిన్ను పొగిడే దినాలు ఇవి. దొంగల్ని పొగుడుతున్నారు, పాపుల్ని పొగుడుతున్నారు, భక్తి లేని వాళ్ళని పొగుడుతున్నారు, పరిశుద్ధత లేని వాళ్ళని పొగుడుతున్నారు, అందలమెక్కిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. చాలా చెడు దినాల్లో మనం ఉంటున్నాం ప్రియులారా. చాలా భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. అందుకే ప్రియులారా, మనం ఎవరిని ఆధారం చేసుకోక ప్రతి పునరుద్ధాన దినం పవిత్రమైన లేఖనాలను దేవుడు మన ముందు పెడుతున్నాడు. ఆ లేఖనం చేతనే నువ్వు నేను పరీక్షించబడాలి. ఆ లేఖనము చేతనే నువ్వు నేను తీర్పు తీర్చబడాలి. మనుషుల యొక్క పొగడతల కొరకు కాదు, మనుషుల యొక్క మెప్పు కొరకు కాదు, మనుషులు సంపాదించుకోవటానికి కాదు ఈ భక్తి. ప్రియులారా, భయంకరమైనటువంటి ఆ నరక శిక్షను, ఆ నరకాగ్ని నుంచి తప్పించబడటానికి మనమందరం కూడా ఎన్నిక చేయబడ్డాం. మనం అందరం కూడా ప్రియులారా పిలువబడ్డాం. నిన్నెందుకు దేవుడు పిలిచాడో, నిన్నెందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో, నీ పిలుపు విషయంలో నువ్వు తప్పిపోకుండా, నీ ఏర్పాటు విషయంలో తప్పిపోకుండా, ప్రభువు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన ఈ గొప్ప దివ్యమైనటువంటి రక్షణను భయముతో వణుకుతో ఎవరైతే కాపాడుకుంటారో ప్రియులారా, వాళ్లే గట్టి గోధుమ గింజల్లాగా చివరికి మిగిలిపోతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీరు అలసిపోకండి, సోలిపోకండి, సొక్కిపోకండి ప్రియులారా. ఏదో 5 రోజులు 10 రోజులు భక్తి చేసి విడిచిపెట్టే భక్తి కాదు ఇది. నీ జీవిత కాలమంతా కూడా నువ్వు ప్రభువుకు నమ్మకంగా బ్రతకాలి, నమ్మకంగా జీవించాలి. ఆ క్రమంలో ఎన్నో పరీక్షలు నీకు ఎదురవుతాయి, ఎన్నో గడ్డు సమస్యలు నీకు ఎదురవుతాయి. వాటన్నిటిని అధిగమించి విశ్వాసాన్ని కాపాడుకున్నప్పుడు మాత్రమే ఆ రోజు నువ్వు ఎన్నిక చేయబడతావు. ఏమంటే ప్రభు ప్రత్యక్షమైనాడు, ఏం చేయాలి? ఆనందించాలి, సంతోషించాలి, గంతులు వేయాలి ప్రియులారా, పాటలు పాడాలి, ఆయన మహిమపరచాలి. ఇన్ని రోజుల నా భక్తికి, నా పరిశుద్ధతకు, నా విశ్వాసానికి, నా ప్రార్థనా జీవితానికి ఈరోజు ప్రభు నా కొరకు వచ్చాడు. నేను ఆయనతో కూడా వెళుతాను, శాశ్వత కాలం యుగ యుగాలు ప్రభుతో నేను జీవిస్తానని ఎగిరి ప్రియులరా గంతులు వేయవలసినటువంటి పరిస్థితులలో ఈ దొంగ బ్యాచ్ అంతా కూడా ఏం చేస్తున్నారట? రొమ్ములు కొట్టుకుంటున్నారు. ఎందుకు కొట్టుకుంటున్నాడు? వీడు దొంగని వీడికి తెలుసు, వీడు వ్యభిచారని వీడికి తెలుసు, వీడు అబద్ధికుడని వీడికి తెలుసు. పవిత్రమైన లేఖనాలు ఎన్ని సంధించినా మారని బ్రతుకులు ప్రియులారా ఆ రోజు రొమ్ము కొట్టుకుని ఏడుస్తారట. ఆ దిక్కుమాలిన పరిస్థితి రాకుండా ఉండటం కొరకే దేవుడు నీకొక సంఘాన్ని, నీకొక సేవకుణ్ణి, నీకొక బోధను ప్రియులారా, ఒక ధర్మశాస్త్రాన్ని ఇచ్చి నిలబెట్టాడు. విలువైన సమయాన్ని ఇప్పుడు పోగొట్టుకొని, విలువైనటువంటి ప్రియులారా సమయాన్ని ఇప్పుడు ప్రియులారా మనం దాన్ని అర్థం లేకుండా చేసుకొని, అప్పుడు ప్రియులారా నువ్వు రొమ్ము కొట్టుకున్నంత మాత్రాన అంత అమాయకులు ఎవరు లేరు అక్కడ. ఇప్పుడు నమ్మించినట్టుగా ఇప్పుడు వేషధారణతో నమ్మిస్తున్నాం, మాటలతో నమ్మిస్తున్నాం ప్రియులారా, మన హావభావాలతో నమ్మిస్తున్నాం ఈ లోకాన్ని, సంఘాన్ని, సేవకుణ్ణి. అప్పుడు మోసపోవటానికి అమాయకులు ఎవరు లేడు అక్కడ. నీ బ్రతుకు తేటగా ఆ రోజు కనపడుతుంది. అందుకే ప్రియులారా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా అవకాశం లేదు కాబట్టి ప్రియులారా రొమ్ము కొట్టుకుంటున్నారు. నేనంటాను, అంత దిక్కుమాలిన పరిస్థితి నీకు నాకు రాకూడదు. ఆ ఏడుపేదో ఇప్పుడు ఏడు, ఆ రొమ్ము కొట్టుకోవటం ఏదో ఇప్పుడు రొమ్ము కొట్టుకో, ఆ ఉపవాసం ఏదో ఇప్పుడు ఉండు, ఆ కన్నీరేదో ఇప్పుడు కార్చు. ఏ పాపం నిన్ను శోధిస్తుందో, ఏ పాపం నిన్ను కట్టి బంధిస్తుందో, ఏ వేషధారణ నిన్ను ఇబ్బంది పెడుతుందో ప్రియులారా, దేనిని బట్టి నువ్వు భక్తిలో ఎదగలేక అంతకంతకు అణిగిపోతున్నావు. ఇప్పుడు ఏడు ప్రయోజనం ఉంది.
అప్పుడు ఏడ్చే వాళ్ళంతా వేషధారులే ప్రియులారా. ఇప్పుడు ఏడ్చేవాడే నిజమైన భక్తుడు. ఇప్పుడు వాక్యమని పశ్చాత్తాప పడ్డవాడు నిజంగా దైవికమైన భయభక్తులు కలిగినవాడు. వాడు నిజంగా పరలోకానికి వెళ్ళాలని ఒక తృష్ణ భారం కలిగినటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్రం కలుగును కాక.